నీవు రక్షింపబడాలి. రక్షణ అనేది పుట్టుకను బట్టి వచ్చేది కాదు. క్రైస్తవ కుటుంబంలో పుడితే రక్షణ వస్తుంది అనుకునవద్దు. నువ్వు క్రైస్తవ కుటుంబంలో పుడితే క్రైస్తవుడు అవుతావు, క్రైస్తవేతర కుటుంబంలో పుడితే క్రైస్తవేతరుడు అవుతావు. నీ జన్మ నీ మతాన్ని నిర్ణయిస్తుంది, నీ జన్మ నీ నమ్మికను నిర్ణయిస్తుంది. అంతేగాని రక్షణ అనుభవం అనేది నువ్వే మతానికి సంబంధించిన, ఏ వర్గానికి సంబంధించిన, ఏ విశ్వాసానికి సంబంధించిన రక్షణ అనేది అంతర్హృదయంలో జనించవలసిన విషయం అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దీన్నే పౌలు గారు రూపాంతర అనుభవం అని అన్నాడు. మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అని మిమ్మలను బ్రతిమాలుకొనుచున్నాను అన్నాడు పౌలు గారు. మహా వేదాంతి అయిన మహాభక్తుడు మనను బ్రతిమాలుకుంటున్నాడు అండి, నేను మిమ్మలను బ్రతిమాలుతున్నాను, ఆ యేసు ప్రభువాన్ని సమాధానకర్తగా నీవు కలిగి ఉండాలి అనగా, ఎల్లప్పుడూ దెబ్బలాడే నీ కుటుంబ జీవితంలో ఆ సమాధానం ఉండాలి అనగా, మీ తోబుట్టువుల మధ్య ఆ సమాధానం ఉండాలి అనగా, సమాధాన రాజు సొలొమోను నీ హృదయంలో ఏలుబడి చేయాలి. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది మత్తయి సువార్తలో, సొలొమోను కంటే అధికుడు, సొలొమోను కంటే శ్రేష్ఠుడు యేసు ప్రభువారు. ఆ యేసు ప్రభువారిని నీ హృదయంలోనికి అంగీకరించుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
వండిన అన్నము నీళ్లు తీయాలంటే మనకు ఫిల్టర్ కావాలి. టీ తాగేటప్పుడు ఆ పొడి రాకుండా టీలో నీట్గా ఉండాలంటే మనకు ఫిల్టర్ కావాలి. మరి జీవితంలో అవసరం లేదా? ఇంకొక మాట చెప్పాలా, చాలా బలమైన మాట, ప్రేమలో కూడా ఫిల్టర్ ఉండాలి. ఎందుకు తెలుసా? ప్రేమ అనే మాట ఈరోజు ఎంత మిస్యూజ్ అవుతుంది. ప్రేమ అనే మాటలు ఎంతమంది వేషధారులుగా బ్రతికేవారు ఉన్నారు. ప్రేమ అనే మాటలు ఎంతమంది మోసాలు చేస్తున్నారు, మోసపోతున్నారు. ఆలోచించామా? ఈరోజు ఎవరైనా ఈరోజు ఈ వాక్యం వింటున్నారు, మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఒకరిని ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకోమనేది నేరం పెడితే ఈరోజు చాలామంది యవనస్తులు చెరసాలల్లో ఉంటారు. యవనస్తురాలైనా యవనస్తులైనా చెరసాలల్లో ఉంటారు. మీరు ఆలోచించండి. ప్రేమించి మోసం చేయడం ఎంత భయంకరమైనదో తెలుసా? ఈ ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోండి. ప్రేమిస్తానికి ఎంట్రీ ఫ్రీ, గుర్తుపెట్టుకోవాలి. ప్రేమించడానికి ఎంట్రీ ఫ్రీ, కానీ ఆ ఎంట్రీ నుంచి ఎగ్జిట్ అవ్వాలంటే హృదయం విరుగుతేనే బయటకు రాగలుగుతాం. ఈరోజు చెల్లెమ్మ, తమ్ముడు, అక్కయ్య, అన్నయ్య, మీరు ప్రేమలో ఉన్నా, మీరు పెళ్లి చేసుకున్నా, ఒకరిని ప్రేమించారు, మీ ద్వారా ఒకరు ప్రేమింపబడ్డారు. మీరు అనాలోచితమైన నిర్ణయాలు, చెడు తలంపులతోని, మోసం చేయాలనే తలంపుతోని, శరీరేచ్ఛలతోని మీరు ఇలా ప్రేమిస్తే మీరు ఇంకొకరు హృదయాన్ని విరగ్గొడుతున్నారు అనేది గమని. ఎందుకంటే మిమ్మల్ని ఆ హృదయంలోంచి తీయాలి అని అంటే హృదయం విరగాల్సిందే. విరిగితే కానీ వారు బయటకు రాలేరు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు అక్కయ్య, నీ వైవాహిక జీవితంలో అలాంటి బాధ ఉందా?
నా భర్తను ఎంతో ప్రేమించాను బ్రదర్, నన్ను వదిలి వెళ్ళిపోయాడు, హృదయం విరిగిపోయింది. అన్నయ్య, నీ భార్యను ఎంతో ప్రేమించావు, కానీ నిన్ను ఎదిరించి ఇంటి నుంచి వెళ్ళిపోయిందా? తమ్ముడు చెల్లెమ్మ, నువ్వు ప్రేమించావు కానీ మోసం చేసేసి, నువ్వు ప్రేమించావు ఇంకొకరిని పెళ్లి చేసేసుకుంది అన్నయ్య అని ఇంకొకరిని పెళ్లి చేసేసుకున్నాడు అన్నయ్య, ఇంకొక ఆమెను పెళ్లి చేసేసుకున్నాడు అన్నయ్య అని నువ్వు బాధపడుతున్నా. నేను చెప్పే మాట, have filters in your life, have filter in your love, have filter in your wisdom. నీ జ్ఞానానికి కూడా ఒక ఫిల్టర్ కావాలి. నాకే అన్నీ తెలుసు, నేను చేసే తప్పేమి లేదు, నేను మాట్లాడే దాంట్లో తప్పేమి లేదు, నేను ఏది చేస్తే అది కరెక్ట్ అనే ఆలోచనలు కలిగి ఉండకండి. మన జీవితాలు ఎంత జ్ఞానం ఉన్నా we need to have filter. జ్ఞానవంతుడైన సొలొమోను గారి జీవితంలో మీరు గమనించండి, దేవుడు ఏదైతే వద్దన్నారో అదే చేశాడు. జ్ఞానవంతుడు బైబిల్ అంత జ్ఞానవంతమైన రాజు లేడు. దేవుడు ఏది వద్దన్నాడు అదే. ఇంత అంతలో కాదండి, ఆలోచించండి, ఇంత అంతలో కాదు. ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉపపత్నిలతోని ఆయన సంతృప్తి చెందకుండా జీవించాడు. అందుకే చివరికి అన్నీ వ్యర్థం అనే విధంగా జీవించాడు. ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, నీ జీవితంలో ఫిల్టర్ ఉందా? నీ ప్రేమలో ఫిల్టర్ ఉందా? నీ జ్ఞానంలో ఫిల్టర్ కలిగి నువ్వు జీవిస్తున్నావా అనేది ఒక్కసారి ఆలోచించాలి. చాలామందికి ఉన్న అపోహ, బ్రదర్ దేవుణ్ణి నమ్ముకుంటే మేము ఎన్నో త్యాగాలు చేయాలి బ్రదర్, దేవుణ్ణి నమ్ముకునే వారిని మేము చూసాం బ్రదర్, రక్షణ పొందారు ఈస్టర్కి, బాప్తిజం తీసుకున్న వారు ఈరోజు పాడైపోయి బ్రదర్, మళ్ళీ మేము వస్తే ఈ సొసైటీ లైఫ్, ఈ లైఫ్ స్టైల్, ఈ ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ నుంచి దూరం అయిపోతాం మేము బ్రదర్, అవసరమా బ్రదర్, సంఘానికి వెళ్తున్నాం వస్తున్నాం కదా అని ఆలోచిస్తున్నాడు. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకో, దేవుణ్ణి నమ్ముకున్నవారు దేవుని వాక్యం ద్వారా మన జీవితాల్లో హృదయాలు తాకబడ్డాయి. దేవుని వాక్యం అనే జీవ ఆహారం ద్వారా మనం నింపబడుతున్నప్పుడు ఈ శరీరేచ్ఛల కంటే, నేను చెప్పే మాట చాలా జాగ్రత్త, ఈ శరీరేచ్ఛల కంటే మన జీవితాలు ఎక్కువ ఆనందాన్ని మన జీవితాల్లో కలిగిస్తాయి. These are nothing. ఈ వరల్డ్లీ ప్లెజర్స్ కానీ, ఫ్లెష్ డిజైర్స్ కానీ, these are nothing in front of the joy what God brings when we follow God, when we obey God, when we walk in the path of God అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి నేను చెప్పే మాట ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం నేను చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది. నీ తలంపుల లాంటి తలంపులు నావి కావు అని దేవుడు అంటున్నమాట. నీ మార్గాలు లాంటి మార్గాలు నావి కావు. ఎందుకు తెలుసా? గూగుల్ మ్యాప్స్ మీకు తెలుసు, మేము ఎప్పుడు మీటింగ్కి వెళ్ళినా గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్తాం. ఏమేమి తెలుసు? ఎక్కడ ఏ టర్నింగ్ ఉంది, ఎక్కడ ఏ ట్రాఫిక్ జామ్ ఉంది, ఎక్కడ ఎక్కువ బండ్లు ఉన్నాయి, లేకపోతే ఏ రోడ్డు బాగాలేదు అనేది క్లియర్గా చెప్తుంది. గూగుల్ మ్యాప్ని నమ్ముకునే మనం అంత ప్రయాణం చేస్తుంటే మన జీవితాన్ని మనం చూడలేకుండా మన జీవితాన్ని డిజైన్ చేసిన దేవుణ్ణి నమ్ముకొని మనం జీవిస్తున్నామా? ఆలోచించండి. దేవుడు మన జీవితాలు ఏది కూడా మనం నష్టపోయేటట్టు మనకి ఇవ్వరు, గుర్తుపెట్టుకోవాలి. ఆ నష్టం కలిగేది మన తలంపులను బట్టి, మన ఆలోచన బట్టి. ఈరోజు అలాంటి నష్టాలు కలగకుండా నువ్వు జీవించాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం.